Back to news. Secunderabad zone పరిధిలోని కవాడిగూడ, Mushirabad సర్కిల్ ఆఫీసులను మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు. 10 కోట్ల 50 లక్షలతో ఈ సర్కిల్ ఆఫీసులను నిర్మించారు. ప్రారంభోత్సవంలో మేయర్ గద్వాల విజయలక్ష్మి, అలాగే రాజ్యసభ సభ్యుడు Anil Kumar Yadav, deputy mayor Mothe Srilatha, MLA Mutha Gopal, అలాగే జీహెచ్ఎంసీ కమిషనర్ ఆర్వి కర్ణన్, ఇతర ముఖ్య నేతలు, అధికారులు పాల్గొన్నారు. ప్రజల సౌలభ్యం కోసం రింగ్ రోడ్డు లోపల ఉన్న గ్రామ పంచాయతీలు, మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు ఒకే రకమైన వ్యవస్థకి తీసుకువచ్చినట్లుగా మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. 12 జోన్స్, 60 సర్కిళ్లు, 300 వార్డులను ఏర్పాటు చేశామని, వాటికి జోనల్ కమిషనర్లు, డిప్యూటీ కమిషనర్లు, ఇతర అధికారులను నియమించినట్లుగా తెలిపారు. జీహెచ్ఎంసీలో విలీనమైన ప్రాంతాల అభివృద్ధిపై ప్లాన్ ఆఫ్ యాక్షన్ తీసుకొచ్చినట్లుగా మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు.
ప్రజలకు ఎక్కడ ఇబ్బంది ఉన్నాయనేటువంటి ఆలోచన చేస్తారు. ఈ విధంగా రాబోయే కాలంలో జిహెచ్ఎంసీ సర్వీసెస్ నూతనంగా కలిసిన ప్రాంతాలు కావచ్చు, ఇప్పుడున్నటువంటి ఎగ్జిస్టింగ్ ప్రాంతాలు కావచ్చు, ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ తీసుకొని భవిష్యత్తు ప్రణాళిక చేసుకొని అభివృద్ధిని ఒక మార్గదర్శకత్వం చేసుకొని ముందుకు పోవాలనేటువంటి, ఎందుకంటే Hyderabad రాష్ట్ర రాజధాని, ఇక్కడ 2047 విజన్తో ముందుకు పోయేటప్పుడు దానికి అనుగుణంగా అన్ని రకాల సౌకర్యాలు కలుగజేసేటువంటి బాధ్యత ఈ ప్రభుత్వంకి ఉంది. అది ఇండస్ట్రీ వారు వచ్చినా, IT రంగం వచ్చినా, టూరిజం రంగం వచ్చినా, మెడికల్ టూరిజం వచ్చినా, ఏ అంశం వచ్చినా రేపు ఇక్కడ గ్రీనరీ పొల్యూషన్ ఢిల్లీ లాగా కాకుండా ఉండాలన్నా ఈ చర్యలన్నీ తీసుకోవాలి. కాబట్టి ప్రభుత్వం ఇవన్నీ ముందస్తుగానే ఒక ప్లాన్ చేసుకొని ప్రణాళిక ప్రకారంగా ముందుకు పోయే ప్రయత్నం జరుగుతుంది.